మాతాశ్రీ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వర్క్షాప్లో ముఖ్య అతిథిగా MLA డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. లాప్రోస్కోపిక్ సర్జరీలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను MLA డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పరిశీలించారు. అధునాతన లాప్రోస్కోపిక్ హెర్నియా సర్జరీలు, ఇతర అంశాలపై డాక్టర్ పి రామచంద్రారెడ్డి వివరించారు.
Those flowers we are enjoying now at present, and flowers and fruits. Thank you so much, sir, for your service to Narasaraopet. And I welcome you, sir. Very passionate in his service and his audience.
Doctor Ramachandra Reddy ఆధ్వర్యంలో ఇవాళ లాప్రోస్కోపిక్ CME programme జరుపుకుంటున్నాము. ఈ palanadu జిల్లా అయిన తర్వాత narasaraopet హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా జరుపుకోవడం అనేది చాలా గొప్పగా ఉంది. దీని డాక్టర్స్ అందరూ కూడా అప్డేట్ అవుతున్నారు సైంటిఫిక్గా. మరి వాళ్ళు చూస్తారు మీరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత రోబోటిక్ సర్జరీస్, ల్యాప్ అనేది ఇప్పుడు కొంచెం వెనకబడిపోతుంది, మళ్ళీ అంతా రోబోటిక్లోకి వెళ్ళిపోతున్నాం. ఏదైనా కానీ కన్వెన్షనల్ సర్జరీస్ మీద మనం ఆధారపడితే మంచిది. ఎప్పుడైనా కానీ ల్యాబ్ ఫెయిల్యూర్ అయినా, రోబోటిక్ సర్జరీ ఫెయిల్యూర్ అయినా మళ్ళీ బ్యాక్ టు కన్వెన్షనల్ సర్జరీస్కి వెళ్ళాల్సింది, ఓపెన్ చేసుకోవాలి, చేయాలి. That is a better way. చాలామంది ఒక్కొక్క ఐడియా ఉంటుంది. అది సైంటిఫిక్గా మన అడ్వాన్స్మెంట్ ఉంది కాబట్టి పేషెంట్లు కూడా అప్గ్రేడ్ అవుతున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే రిమోట్ సర్జరీస్, రోబోటిక్ సర్జరీ కావాలంటారు, ల్యాబ్ కావాలంటారు. ఇంకోసారి కాంప్లికేషన్ వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ కన్వెన్షన్కి వెళ్ళాల్సిందే, ఇవన్నీ కరెక్ట్ చేసుకోవాలంటే. అందువలన సర్జన్స్ అందరూ కూడా బాగా అప్గ్రేడ్ అవుతున్నారు, సైంటిఫిక్గా అడ్వాన్స్డ్గా ఉన్నారు.